Hi అందరికీ, welcome to our new YouTube channel.
Hi అందరికీ, ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఇంకా పండగ అంటే ఏదో ఒక స్వీట్ ఉండాలి కదా. సో ఈరోజు మన వీడియోలో సింపుల్గా రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం నేను తీసుకున్నవి జీడిపప్పు, ద్రాక్ష, బాదం, అలాగే ఎలక్కాయ పొడి కానీ ఎలక్కాయలు కానీ తీసుకోవాలి. తర్వాత రవ్వ అనేది లావు రవ్వ అయినా తీసుకోవచ్చు, సన్న రవ్వ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు మీకు చూపించిన కప్పుతో 1.5 కప్పు రవ్వ తీసుకున్నాను, అది లావు రవ్వ తీసుకున్నాను. సో దానికి సరిపడగా ఒక కప్పు మాత్రమే చక్కెర తీసుకున్నానండి. తర్వాత ఇంకా కేసరి అంటే మనకు తప్పకుండా ఆరెంజ్ కలర్ ఉండాలి కదా. సో కొద్దిగా ఫుడ్ కలర్ ఒక గిన్నెలో తీసుకొని కొద్దిగా నీళ్ళు పోసి కలపెట్టి పక్కన ఉంచుకోవాలి. సో ఇవి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇంకొక ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని మనం తీసి పెట్టుకున్న రవ్వని ఫ్రై చేసుకోవాలి నెయ్యిలో. రవ్వ బాగా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, బ్రౌన్ కలర్కి వస్తుంది అన్నప్పుడు మనం దీంట్లో సరిపడా నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు అన్నవి కొలతగా పోసుకోవాలండి. ఇప్పుడు మీరు ఒక కప్పు రవ్వ తీసుకుంటే 2 కప్పులు నీళ్ళు పోసుకోవాలి. నేనైతే 1.5 కప్పు రవ్వ తీసుకున్నాను అన్నాను కదా, సో 3 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుని మెషర్మెంట్గా వాడి 3 కప్పులు నీళ్ళు పోసుకొని బాగా కలపెట్టి మూతుంచాలి. చూసారు కదా, 3 కప్పులు నీళ్ళు పోసుకున్నాను. నీళ్ళు పోసుకున్న తర్వాత రవ్వనంతా బాగా మిక్స్ చేసుకొని మూతేసేసి కొద్దిసేపు ఉడకనిద్దాం. ఒకవైపు ఇలా మనకు రవ్వ ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ముందుగా తీసుకున్న జీడిపప్పు, ద్రాక్ష, బాదాన్ని నెయ్యిలో వేయించుకుందామండి. ఒక పక్కన చిన్న ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కాగేలోపు మనం ఇంతకుముందు మనం రవ్వ నీళ్ళు వేసి పెట్టున్నాం కదా, అది ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. మీరు చూసినట్లయితే మొత్తం రవ్వ అయితే ఉడికిపోయిందండి బాగా. కానీ ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఆరెంజ్ కలర్ ఫుడ్ కలర్, ఆ వాటర్ని ఇప్పుడు యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుదాం. షుగర్ కంటే ముందు ఆ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుందాం. అప్పుడే మనకి కేసరికి బాగా కలర్ అంతా పట్టిద్ది. ఎక్కడ మీకు లంప్స్ లాగా ఇలా గడ్డలు గడ్డలుగా ఎక్కడ ఉండదు. మీరు ఒకవేళ పౌడర్ని కన్నా దీని మీద వేసారు అంటే అది ఒక దగ్గర మాత్రమే బాగా ఎక్కువ కలర్ వస్తుంది, ఇంకొక దగ్గర లైట్ కలర్ వస్తుంది. అదే ఇలా మీరు వాటర్లో మిక్స్ చేసేసారంటే మొత్తం ఈక్వల్గా కలర్ అన్నది అన్ని చోట్ల బాగా ఈక్వల్గా ఉంటుంది. ఇప్పుడు మనం షుగర్ యాడ్ చేసుకోవాలి.
నేను చెప్పాను కదా, 1.5 కప్పు రవ్వ తీసుకున్నాను కాబట్టి 1 కప్పు షుగర్ తీసుకున్నాను. మీరు షుగర్ యాడ్ చేసిన తర్వాత మీకు ఫస్ట్లో కొద్దిగా ఇలా గడ్డలు గడ్డలుగా అనిపిస్తుందండి. బాగా కలిపి మూతేసి ఉంచండి. మళ్ళీ చూసేటప్పటికి అదంతా మిక్స్ అయిపోతుంది. చూడండి, కలర్ కూడా మొత్తం కేసరికి అంతా ఈక్వల్గా పట్టింది. ఇప్పుడు ఇందులో మనం ఏమీ వేయకుండా ఇలాగే మూతేసి ఉంచేద్దాము. బాగా ఉడకాలి, షుగర్ అంతా దానికి పట్టాలి. ఈలోపు మన నెయ్యి అన్నది వేడెక్కింది. ఇందులో మనం ముందుగా తీసుకున్న జీడిపప్పు, బాదం, ద్రాక్ష ఫ్రై చేసుకుందాం. అలాగే ఎలక్కాయలు నా దగ్గర గింజల్లాగా ఉన్నాయి, సో అవి కూడా దీంట్లోనే వేసేసి ఫ్రై చేసేస్తానండి నేను నెయ్యిలో. ఇప్పుడు కిస్మిస్ వేసుకుంటే మనకు అంతే అయిపోయింది. ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఈ కేసరిని చూసామంటే, చూసారు కదా, ఇంకా కొద్దిగా వాటరీగా ఉంది. షుగర్ అంతా దానికి పట్టాలి బాగా. ఇప్పుడు మనం ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకుందాం. డ్రై నట్స్ని ఇందులో వేసేసుకున్నామంటే, కలిపేసుకున్నామంటే అంతే, సింపుల్ టేస్టీ కేసరి రెడీ. బాగా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేసినారంటే అయిపోయింది. Thanks for watching. Please like, share and subscribe for more videos.